హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు దీపావళి. దీపావళి రోజు ఆడవాళ్ళు ఈ రంగు చీర కట్టుకుంటే దీర్ఘ ఆయుష్, దీర్ఘ సుమంగళితనం కలుగుతుంది. ఆ రంగు చీర ఏమిటి, ఎలా కట్టుకొని ఎలా పూజ చేస్తే మనకి సౌభాగ్యం అనేది సిద్ధిస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న కామెంట్, చిన్న లైక్ చాలా మాకు గ్రోత్ ఇస్తుంది, బూస్టప్ ఇస్తుంది. Please like, share and subscribe to my channel. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనందరికీ ఎంతో ప్రత్యేకమైన పండుగ దీపావళి. దీపావళి పండుగ అంటే మనము 5 రోజులు పండుగ జరుపుకుంటాం. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, హేమ దీపావళి, భగనిహస్త భోజనం. ఈ 5 రోజులు కూడా దీపావళి పండుగగా జరుపుకుంటాం. ఈ 5 రోజులతో పాటు జరిగే వేడుక దీపావళి పండుగ జరుపుకుంటాం. అయితే దీపావళి రోజున లక్ష్మీ పూజలు చేసుకుంటాం. దీపావళి రోజు ఉదయం 5 గంటలకు లెగిచి తలస్నానం చేసి పూజా మందిరం, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మం ముందుగా నిండుగా ముగ్గులు వేసుకొని గడపకు పసుపు, కుంకుమ, గుమ్మనానికి తోరణాలు, పూజా మందిరంలో అందమైన ముగ్గులతో తీర్చిదిద్దుకోవాలి. తెలుపు బట్టలు ధరించి దేవతామూర్తుల పటాలకు గంధము, కుంకుమ అలంకరించి ఆ తరువాత ఆకుపచ్చని రంగుతో కూడి కూర్చున్న లక్ష్మీదేవి పటాన్ని, వెండితో తయారైన లక్ష్మీదేవి ప్రతిమను కానీ పూజకు సిద్ధం చేసుకోండి. ఎర్రటి అక్షింతలు, ఎర్ర పద్మాలు, తెల్ల కలువ పువ్వులు, గులాబీ పూలతో లక్ష్మీదేవిని అర్చించాలి. అయితే ఈ దీపావళి పండుగకు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ రంగు దుస్తులు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వెంటనే కలుగుతుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అంతేకాదు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, సర్వ సంపదలు చేకూరుతాయి. అసలు ఆడవారు ఏ రంగు చీరను ధరించాలి, ఏ రంగు దుస్తులు ధరిస్తే మంచిది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి పండుగ కోసం ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటాం. ఆశ్వీజ బహుళ అమావాస్య రోజున దీపావళి పండుగ జరుపుకుంటాం. అత్యంత సంబరంగా జరుపుకునే పండుగ ఇది. దీపావళి అమావాస్య రోజున సూర్యచంద్రులిద్దరూ స్వాతి నక్షత్రంలో ఉంటారు. ఈ సమయంలో స్నానం చేయడం ఎంతో మంచిది. కాబట్టి దీపావళి రోజున పొద్దున్నే తలస్నానం చేసి ఆ తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించడం ద్వారా మంచి జరుగుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా దీపావళి రోజు ఆరుబయట చేసే సందడి అంతా ఇంతా కాదు. చిన్న పెద్ద టపాసులు కాలుస్తూ దీపాలు పెడుతూ ఆనందంగా గడుపుతారు అందరూ. దీపావళి అంటేనే దీపాల వరస, దీపాల క్రమం అనే అర్థం. దీపం వెలుగుతూ వెలుగుని పంచుతుంది, చైతన్యాన్ని ప్రతిఫలిస్తుంది, కమ్ముకున్న కారు చీకట్లని చీల్చివేస్తుంది. హిందువులు ప్రతిరోజు పూజ చేసేటప్పుడు దీపం వెలిగిస్తారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. ఇలాంటి దీపంలో చేసే అపురూపమైన పండుగ దీపావళి. దీపావళి హిందువుల ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈరోజు ఇంటి ముందు దీపాలు ప్రకాశిస్తూ ఉంటాయి. ప్రతి పిండి వంటలు, కొత్త బట్టలు, సరదాలు దీపావళి నాడు దీపారాధనలో ఉంటాయి. మరి దీపావళి మాత్రమే దీపాల ప్రదర్శన ఎందుకు, ఆరు బయట దీపాలు వెలిగించడం కారణమేమిటి అనే విషయానికి వస్తే, మహాలయ పక్షం స్వర్గం నుండి భూలోకానికి పితృదేవతలు దిగివచ్చే దీపావళి రోజున మనకి తిరుగు ప్రయాణం అవుతూ ఉంటారు. అలా వెళ్ళే పితృదేవతలు వెలుగును చూపించే కోసం దీపావళి రోజు ఆరు బయట మనం వెలిగించే దీపాలు వెలిగించే ఆచారం అనేది వచ్చిందని పెద్దలు అంటూ ఉంటారు. వాకిటి ముందు వేసే రంగవల్లి అనాదిగా వస్తున్న ఆచారం. ప్రతి ఆచారం వెనుక ఒక శాస్త్రీయ కారణం ఉంటుంది. దీపావళికి వెనుక కూడా అలాంటి కారణాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం దీపావళి పండుగ చెడును తొలగిపోయి మంచి మొదలవుతాయని ఉద్దేశంతో నిర్వహిస్తారు. దీపావళి రాత్రి లక్ష్మీదేవి శక్తి కొలది భక్తి పండుగ అని అనగా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా అలంకరించుకొని దర్శనమిస్తుంది. దీపావళి రోజు పసుపు రంగు లేదా తెలుపు రంగు వస్త్రాలను ఆదరించడం అతి శ్రేష్టం. అలాగే దీపావళి అమావాస్య రోజు పొరపాటును కూడా నల్లటి రంగులో ఉండే దుస్తులు ధరించకూడదు. తెలుపు, పసుపు ఈ రెండు రంగుల్లో ఏదో ఒక రంగు వస్త్రాన్ని ధరించి లక్ష్మీదేవి పూజకు సిద్ధం అవ్వాలి. ఎర్రటి పద్మాలు, తెల్ల కలువ పువ్వులు, గులాబీ పూలతో సిద్ధం చేసుకోండి. అమ్మవారిని పూజించండి. సాయంత్రం దీపారాధన చేసి ఇంటిని దీపాలతో అలంకరించండి. ఆ చీకటి పడిన సమయంలో టపాసులు జాగ్రత్తగా కాలుస్తూ పండుగను జరుపుకోవాలి. దీపావళి రోజు ఏ రంగు ఉంటే వస్త్రాలు ధరించి అమ్మవారిని పూజించిన ఆమె అనుగ్రహం పొంది దీర్ఘ సుమంగళి యోగంతో సంతోషంగా జీవిస్తారు. అంటే తెలుగు పండుగల్లో దీపావళి చాలా ప్రాముఖ్యమైనది. అమావాస్య రోజున దీపావళి పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈ మధ్య ఈరోజు సంధ్యా సమయంలో గోకు కర్రలతో గుడ్డ పీలికలు కట్టి, కాకడాలు కట్టి వెలిగించి గుమ్మాల ముందు నేల మీద కొడుతూ దిబిడి దీపావళి, మళ్ళీ మళ్ళీ నాగుల చవితి పుట్ట దగ్గర జొన్న కర్ర పుట్ట పుట్టకొక్కు దెబ్బ అని అంటారు. గొగ్గు కర్ర అని ఎవరిని తొక్కని చోట వేసి తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి శుభానికి మిఠాయిలు తింటారు. ఇలా చేస్తే పిల్లలకి ఆరోగ్యం మంచిగా ఎదుగుతారు అని నమ్మకం. తర్వాత ఇంటిని దీపాలతో అలంకరిస్తారు. ఈ దీపాలను మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వాడటం మంచిది. నువ్వుల నూనె దీపాలను వెలిగిస్తే అమ్మ అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలో దీపాలు వెలిగించాలి. ప్రదోష సమయంలో లక్ష్మీదేవి పూజ చేయాలి. ఈరోజు చేసే పూజ ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. దీపావళి రోజున లక్ష్మీ పూజతో తన వ్యాపారం వృద్ధి చెందుతూ ఉంటుంది. వ్యాపారస్తులు నమ్ముతూ ఉంటారు. కొత్త బంగారం, వెండి ఆభరణాలు పూజలో పెడితే శుభప్రదం. లోకానికి ఉపద్రవం భూదేవిగా చుట్టుముట్టి సముద్రంలో ముంచెత్తేటప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరించి భూదేవిని ఉద్ధరించాడు. ఈ సందర్భంగా భూదేవి వరాహమూర్తికి వరప్రసాదం వలన భీముడు అనే పుత్రుడు జన్మించాడు. అతనే దుర్మార్గుడైన నరకాసురుని పేరు పొందాడు. లోకాల తీరు సమేతంగా ఆ దుర్మార్గుణ్ణి శ్రీకృష్ణుడు సత్యభామ సమేతంగా వెళ్ళి సంహరించిన పర్వదినమే నరక చతుర్దశి. రాజధాని కామరూప రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. నీ రాక్షసత్వాన్ని దూరంగా పెంచింది. తన తల్లి చేతిలో తప్ప మరణం సంభవించకూడదని వరం పొందాడు. అతని ధీమా. ఈ వరంతో తను గావించారని దుర్మార్గాలు పరాకాష్ఠ చేరి దేవతలను తీవ్ర అశాంతికి గురి చేశారు. ఒకసారి నరకాసురుడు మతపెంటి రూపంలో విశ్వకర్మ పుత్రికకు చేర్పట్టాడు. వీరు వర్ణ విషయం లేకుండా గంధర్వ, దైవ, మానవ కన్యలను అపహరించి తన అంతఃపుర పంజరంలో బంధించి అతన్ని ఒక వేశ్యగా మార్చారు. చివరికి ఇంద్రుడు పై కూడా దండెత్తి ఇతని అధికార ముద్రను అపహరించడంతో ఈ అసుర ప్రముఖతి దుర్గాతకు పరాకాష్ఠకు చేరింది. భూదేవి అవతారమైన ఆయన సతీమణి సత్యభామ ఉగ్రరూపుడై భయంకరమైన తన బాణాన్ని ప్రయోగించి అతన్ని కాదు నిర్వహించింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మేలుకొని నడుగుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి దునుమాడి పీడను వదిలించాడు. ఈ విధంగా సంభవించి తన పుత్రుడిని తానే చంపి సత్యభామ ప్రార్థించడంతో ఆ రోజు నరక చతుర్దశిగా పిలుస్తారు.